ఎప్పుడైనా మీరు స్పిరిచువల్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఎదురైనప్పుడు, లేదు మీ మూలంలోంచి, మీ కేంద్రంలోంచి, మీ ఆధ్యాత్మిక మార్గంలోంచి పక్కకి డీవియేట్ అవుతున్నారు, కారణాలు ఏదైనప్పటికీ కూడా పక్కకి డీవియేట్ అవుతున్నారు, మీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది స్పిరిచువల్ లైఫ్లో రావటం లేదు, లేదు అక్కడ సరియైన మార్గం అనేది కనపడటం లేదు, అక్కడ సమస్యాత్మకంగా ఉన్నది, ఆ సమస్యలోంచి బయటికి ఎలా రావాలో తెలియటం లేదు, ఎవరిని అడిగితే ఎలా గైడ్ చేస్తారో అర్థం కావటం లేదు అని అనుకున్నప్పుడు జ్వాలాకులు ఏమంటున్నాడంటే యాక్సియేషనల్ అలైన్మెంట్కి పిలవండి. పిలవండి అంటే యాక్సియేషనల్ అలైన్మెంట్ అంటే పూర్తిగా అర్థమైపోవాల్సిన అవసరాలు అయితే లేవు, కానీ అర్థం చేసుకుని దాన్ని ఆచరించడం అనేది వేరు. అర్థం చేసుకుని ఆచరిస్తే బాగుంటుంది. కానీ అర్థం కాకపోయినప్పటికీ కూడా ఈ Ascension అఫర్మేషన్స్ చెబితే ఒక ప్యూర్ హార్ట్తో మీరు గైడెన్స్ అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్గా ఆ యాక్సియేషనల్ అలైన్మెంట్స్ అనేవి జరిగి తీరుతాయి. ఏమిటి యాక్సియేషనల్ అలైన్మెంట్, ఎలా జరుగుతుంది అంటే, మీరు ఎప్పుడైతే మీ స్పిరిచువల్ లైఫ్లో దారి తప్పుతున్నారు అని అనిపించిందో I call forth axiational alignment అంటే సరిపోతుంది. అలాగే ఎప్పుడైతే మీరు యాక్సియేషనల్ అలైన్మెంట్ కోసం పిలిచారో ఇమ్మీడియట్గా మీ యొక్క శరీరపు మెరీడియన్స్, చెప్పాను భూమికి ఎలా అయితే రకరకాల రేఖాంశాలు అక్షాంశాలు ఉంటాయో, లాంగిట్యూడ్స్ అండ్ లాటిట్యూడ్స్ ఉంటాయో ఎర్త్కి, అలాగే మీ యొక్క ఎనర్జీ బాడీస్కి, మీ ఎథరిక్ బాడీకి మీ ఉంటాయి ఇలాంటి ఎనర్జీ జంక్షన్స్ అనేవి, మెరీడియన్స్ అంటాము. వీటన్నిటిలోకి ఒక్కసారిగా ఆ ఎనర్జీ అనేది పంపించబడుతూ మిమ్మల్ని మీ ఆత్మతో మరియు మొనాడెక్తో అంటే మొనాడ్తో అలైన్మెంట్లోకి తీసుకొస్తుంది. ఇలా తీసుకొచ్చినప్పుడు మీరు మీ స్పిరిచువల్ లైఫ్లో మళ్ళీ రీసెంటర్ అవుతారు. మరి నేను మీకు ఎప్పుడు చెబుతూ ఉంటాను, మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా, అలాగే ఎప్పుడైనా మీరు శృతి తప్పుతున్నారు, మార్గం తప్పుతున్నారు అనిపించినప్పుడు soul ఇన్వొకేషన్ చెప్పుకోగానే మీ యొక్క higherself అనేది రంగంలోకి దిగుతుంది అని ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా. అలాగే ఈ యాక్సియేషనల్ అలైన్మెంట్ని పిలవచ్చు, అలాగే కాస్మిక్ ఇంటిగ్రేషన్ని, కాస్మిక్ అలైన్మెంట్ కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సింపుల్ ఇన్వొకేషన్ చెప్పినప్పుడు మీ యొక్క పర్సనల్ ఎనర్జీస్ అన్నీ కూడా విశ్వం యొక్క శక్తులతో అలైన్మెంట్లోకి వస్తాయి. మీరు ఎప్పుడైతే ఇలాంటి హెల్ప్ అడిగారో, అంటే యాక్సియేషనల్ అలైన్మెంట్కి, కాస్మిక్ అలైన్మెంట్కి, కాస్మిక్ ఇంటిగ్రేషన్కి అడిగారో, జస్ట్ ఒక రెండు సెంటెన్స్లు, ప్రతిసారి ధ్యానంలో కూర్చుని చెప్పాలని లేదు, మీరు అవేర్నెస్లో ఉంచుకొని మీరు just I call forth my axiational alignment, I call forth the cosmic integration and cosmic alignment అని అనుకుంటే సరిపోతుంది. అలా అనుకున్నప్పుడు ఆ రెండు సింపుల్ ఇన్వొకేషన్స్ కూడా మీ యొక్క నాలుగు శరీరాల వ్యవస్థలోకి విశ్వం యొక్క ఎనర్జీస్తో అనుసంధానం చేస్తూ అంతరిక్షంలో, లేదు ఆకాశంలో, లేదు హయ్యర్ డైమెన్షన్స్లో, లేదు హయ్యర్ ఎనర్జీస్లో ఉన్న గ్రేట్ కైరోప్రాక్టర్ అంటే అతను ఒక వైద్యుడు లాంటి వాడు. ఎటువంటి వైద్యుడు అంట? ఒక డిఫరెంట్ ట్రీట్మెంట్, మామూలు మనకు తెలిసిన డాక్టర్లు కాదు, ఒక ఆల్టర్నేట్ మెథడ్ ఆఫ్ హీలింగ్ అనుకోండి. వాళ్ళు వెంటనే రంగంలోకి దిగి మీకు సూపర్ ఫాస్ట్గా spiritual treatment and cosmic treatment అనేది చేస్తారు. దెబ్బకి ఆ పాడైపోయిన మెదడు కాస్త, ఆ బుర్ర కాస్త సెట్ రైట్ అయ్యి మరలా రీసెంటర్డ్ అంటే దాని యొక్క కేంద్రంలో, ఆధ్యాత్మిక కేంద్రంలో స్థిరమయ్యి మిమ్మల్ని మీ ఆత్మ నిర్దేశించిన మార్గంలో నడిపిస్తుంది. అప్పుడు ఏమవుతుంది తెలుసండి, మీరు ఒక కొన్ని నెలలో కొన్ని సంవత్సరాలు ఈ మార్గాన్ని తప్పారనుకోండి, ఎందుకంటే ఇలా అడగకపోవడం వలన, రకరకాల కారణాల వలన ఆ టైం అంతా వేస్ట్. అదే అడిగేశారనుకోండి, వెంటనే మీ జుట్టు పట్టుకుని లాక్కుని తీసుకొచ్చి మీ soul డిజైన్ ప్రకారం మిమ్మల్ని నడిపిస్తుంది. ఇలాంటి super fast spiritual and cosmic treatments అన్నీ కూడా. అప్పుడు మనకి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు వేస్ట్ అవ్వడం అనేది ఉండదుగా. ఉండలేనప్పుడు చక్కగా మనము ఫాస్ట్గా ఎదగచ్చు.